ద్వారా వచ్చే సంవత్సరము నాలుగు వేల తొమ్మిది వందల బడుల్లో యూకేజీ అనేటువంటిది ఇక్కడ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. దాదాపు వీటికి తొమ్మిది వేల ఎనిమిది వందల మంది అవసరమవుతారు. ఒక టీచరు, అదే రకంగా ఒక ఆయా అనేటువంటిది తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు దాదాపు అంటే ప్రీ ప్రైమరీ తరగతుల్లో దాదాపు ఎల్కేజీ కావచ్చు, యూకేజీ కావచ్చు, నర్సరీ కావచ్చు, అవన్నీ కూడా ప్రారంభించాలని ప్రభుత్వం ఆలోచించడం అనేటువంటిది శుభ పరిణామం, చాలా మంచిది. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే టెన్త్ క్లాస్ ఉన్నటువంటి క్వాలిఫికేషన్ టీచర్ని తీసుకోవడము, అదే రకంగా ఎయిత్ క్లాస్ నిండి నిండినటువంటి హెల్పర్ని తీసుకోవడం, అవన్నీ కాకుండా ఒక అంటే డైట్ చేసినటువంటి వాళ్ళను, ప్రీ ప్రైమరీ తరగతులు కాబట్టి డైట్ చేసినటువంటి వాళ్ళని తీసుకోవాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. దీని శాలరీ అనేటువంటిది కూడా పెంచడానికి కొద్దిగా అంటే కొద్దిగా పెంచితే బాగుంటుంది. ఓకే, ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు కాకుండా దాదాపుగా ఒక మంచి శాలరీ ఇచ్చి పటిష్టంగా విద్యను బోధించడానికి టీచర్లను నియమిస్తే తప్పకుండా దీనికి ఫలితం అనేటువంటిది వస్తుంది. ఎస్ఆర్ నో అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ అంటే ప్రీ ప్రైమరీ తరగతులు అనేటువంటిది మనకు దాదాపుగా ఇక్కడ అంగన్వాడీ కేంద్రాల్లో ప్రారంభించడం అనేటువంటి జరుగుతుందని అనుకున్నాము. కానీ ఇవన్నీ కూడా మన యొక్క ప్రాథమిక పాఠశాలల్లో అంటే ఏవైతే మనము పాఠశాలలు ఉన్నాయో అక్కడనే ప్రారంభించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వీటికి టీచర్ను నియమిస్తే బాగుంటుంది. అందులో ఎవరైతే డైట్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళని తీసుకోవడం అనేటువంటిది బాగుంటుంది. దీంతో పాటుగా ఇక్కడ వీటిని ఇదే రకంగా కొనసాగించి మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి ఒక పోస్ట్ అనేటువంటి ఎస్జిటి పోస్ట్ అనేటువంటిది క్రియేట్ చేసి ఇస్తే ఇంకా మంచి ఫలితాలు అనేటువంటిది వస్తాయి. కాబట్టి ఇది ప్రయోగాత్మకంగా చేస్తున్నటువంటి పని. బట్ ఒక టీచర్కి ఉండాల్సినటువంటి అర్హత అనేటువంటిది మారుస్తే బాగుంటుంది అనేటువంటి అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటిది. So yes are no comment రూపంలో తెలియచేయండి. ఇంకా చాలామంది అడుగుతున్నటువంటిది ఏంటంటే సార్ డిఎస్సి ఉంటుందా సార్ అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. నేను ఏం చెప్తున్నా అంటే ఎస్ ఎస్జిటి పోస్టులు అయితే ప్రతి డిస్టిక్లో హండ్రెడ్ ప్లస్ ఉంటాయండి. ప్రతి డిస్టిక్లో హండ్రెడ్ ప్లస్ ఉంటాయి, హండ్రెడ్ ప్లస్ తప్పకుండా ఉంటాయి, దానికంటే ఎక్కువనే ఉంటాయి కానీ తక్కువ ఉండవు. కాబట్టి మీరు ఉన్నటువంటి సిచ్యువేషన్ని అర్థం చేసుకొని ప్రిపరేషన్ని కొన్ని ఒక మూడు గంటలు నాలుగు గంటలు ఏదైతే చదువుతూ ఉన్నారో అలా చదువుతూనే ఉండండి. ఎప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్ అనేటువంటిది వస్తుంది కాబట్టి ఆ టెట్కి సంబంధించినటువంటి లెసన్స్ ఏవైతే అంటే ప్రిపరేషన్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రిపరేషన్ని గట్టిగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు కొద్దిగా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఏది ఏమైనా మనకు వచ్చే సంవత్సరం నుంచి ప్రయోగాత్మకంగా చేపడుతున్నటువంటి ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ విద్యా వ్యవస్థలో ఒక సమూల మార్పులు అనేటువంటిది చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చేస్తూ ఉన్నది. వీటిని మనం స్వాగతించాలి. అయితే ఇందులో మనకు సమస్య సమగ్ర శిక్ష నిధులతో అమలవుతున్నటువంటి బడుల సంఖ్య రెండు వందల యాభై అండి. పిఎంసీ కింద నూట పన్నెండు, ప్రభుత్వ పాఠశాలలు వెయ్యి ఉన్నాయి. ప్రీ ప్రైమరీ తరగతులు ఉన్న మొత్తం బడులు పదమూడు వందల అరవై రెండు.
ఈ పాఠశాలలో మొత్తము చిన్నారుల సంఖ్య ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు. ప్రస్తుతం విద్యా సంవత్సరానికి నిధులు కేటాయింపు అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ చూడండి, ప్రభుత్వ స్కూళ్ళలో యూకేజీ తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి ఉద్యోగాలు. రాబోయే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాలుగు వేల తొమ్మిది వందల ప్రభుత్వ పాఠశాలలో యూకేజీ తరగతులు ప్రారంభించాలని సర్కారు భావించింది. ఇప్పటికే వెయ్యి స్కూళ్ళలో ప్రారంభించింది. ఒక్కో స్కూల్లో టీచర్, ఇన్స్ట్రక్టర్ ఆయా నియమించారు. అంటే తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి ఉద్యోగాలు దక్కనున్నాయి. కాబట్టి ఇక్కడ మనకు గవర్నమెంట్ గవర్నమెంట్ పోస్టులాగా వీటిని క్రియేట్ చేయడం అనేటువంటిది చేస్తే చాలా బాగుంటుంది. ఫలితాలు అనేటువంటిది వేరే రకంగా ఉంటుంది. నాణ్యమైనటువంటి విద్య అనేటువంటిది ఆ ప్రారంభంలోనే అంతే తప్పకుండా వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు అవుతాం. కాబట్టి తప్పకుండా ఇది మంచి శుభ పరిణామం. ప్రభుత్వము పోస్టులు క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా మనకు డిఎస్సిలో పోస్టులు ఉంటాయనేటువంటిది అడుగుతూ ఉన్నారు చాలామంది. కాబట్టి నేనైతే ఎస్జిటి పోస్టులు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనేటువంటి విషయం చెప్తున్నా. ఇంకా స్కూల్ అసిస్టెంట్ పోస్టుల గురించి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మనందరికీ పరిస్థితి తెలుసు. అవి దాదాపు మనకు ఒక పది నుంచి పదహైదు ఆ మధ్యలోనే సబ్జెక్ట్ వారిగా పోస్టులు ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడున్నటువంటి దాంట్లో సీటెట్ కావచ్చు, అదేవిధంగా టెట్ కావచ్చు, అదే రకంగా మనకున్న దాంట్లో సెట్ కావచ్చు, అదేవిధంగా నెట్ కావచ్చు, ఇవన్నీ నోటిఫికేషన్లు వచ్చినాయి కాబట్టి వీటికి కూడా అవసరమవుతుంది మనకు. కాబట్టి తప్పకుండా మీరు ప్రిపరేషన్లో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి దాంట్లో మన యొక్క ఛానల్లో ప్రతిరోజు కూడా టెట్కి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. అదేవిధంగా సెట్కి సంబంధించింది ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. అవన్నీ చూడండి. లైవ్ క్లాసుల్లో ప్రతిరోజు కూడా మెథడాలజీకి సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఒక త్రీ యూనిట్స్ అనేటువంటిది మనము చేశాము. ఆ త్రీ యూనిట్స్ నుంచి ఫోర్త్ యూనిట్, ఫిఫ్త్ యూనిట్ అవన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి అవన్నీ చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.